కన్యత్వాన్ని కాపాడుకుందా, పాడు చేసుకుందా? తామారు కన్యత్వాన్ని కాపాడుకుందా, పాడు చేసుకుందా? ఎందుకు వాళ్ళిద్దరూ వాళ్ళ కన్యత్వాన్ని పాడు చేసుకున్నారు? పాడైపోవటానికి కారణం ఏంటి? నంబర్ వన్, దేనమ్మ దగ్గరకు వచ్చేసరికి స్వయం కృతాపరాధం. మీరు అనొచ్చు, అయ్యా దేనమ్మ చేసుకున్న స్వయం కృతాపరాధం ఏంటి? కుమార్తె అయిన దేన ఆ దేశపు కుమార్తెలను చూడవెళ్ళెను. నేనంట, దేనమ్మా అది మీ ఊరా? మా ఊరు కాదు సార్. నువ్వు వెళ్ళేటప్పుడు మీ నాన్న మీ నాన్న ఏమన్నా మీతో పాటు వచ్చాడా? నాతో పాటు రాలేదు సార్. మీ అన్నలు ఏమన్నా వచ్చారా? మా అన్నలు పొలంలో గొర్రెలు కాస్తా ఉన్నారు సార్. ఈ అమ్మాయి ఒక్కతే అలంకరించుకుని ఆ దేశపు కుమార్తెలను చూడటానికి బయలుదేరి వెళ్ళిందట. ఆ దేశాన్ని చూడాల్సిన అవసరం నీకేంటి? ఇది స్వయం కృతాపరాధం వల్ల దేనమ్మ తన పవిత్రతను కోల్పోయినట్లుగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. క్రైస్తవ బిడ్డలకు చెప్తున్నాను, నేను బయట వాళ్ళకి చెప్పట్లా. కాలేజీకి వెళ్ళే యవన ఆడపిల్లకి మేకప్ ఎందుకు? ఐబ్రోస్ కటింగ్ ఎందుకు? కాలేజీకి వెళ్ళే ఆడపిల్ల పెదాలకి లిప్స్టిక్ ఎందుకు? ఒక తలలో పది జడలేస్తారు, మధ్యలో జుట్టు ఉంది చూసారా, ఫంక్ ఫంక్ ఎందుకది? అమ్మాయి అందం చూపించడానికి నువ్వు కాలేజీకి స్కూల్కు పంపిస్తున్నావా, చదువుకోవటానికి పంపిస్తున్నావా? చదువుకునే ఆడపిల్లకి ఈ మేకప్ ఎందుకు? స్కూల్కు పంపించే ఆడపిల్లకి డెకరేషన్ ఎందుకు? మన ఆడబిడ్డ అందం ఎవరు చూడాలి? కొంతమంది తల్లిదండ్రుల స్వయం కృతాపరాధం, కొంతమంది యవ్వన ఆడబిడ్డల స్వయం కృతాపరాధం. నేను ఇక్కడ విమర్శించట్లా. ఎందుకు మన యవ్వన ఆడబిడ్డని ఎందుకు మనం అలం అలా అలంకరించి సమాజానికి పంపించాలి? ఇర్మియా గ్రంథంలో ఒక భయంకరమైన మాట రాసింది. అలా అలంకరించి పంపిస్తూ ఉంటే అంటాడు, దోచుకొనబడిన దానా. దేని బట్టి వాళ్ళు దోచుకోబడ్డారు? వాళ్ళ కన్యత్వం ఎందుకు దోచుకోబడిందంటే అలంకరించుకొని ప్రజలకు ఆకర్షణీయంగా కనబడి వీళ్ళ కన్యత్వం దోచుకోబడటానికి కారణమైపోయిందని ఇర్మియా ప్రవక్త మాట్లాడతాడు. స్త్రీ ఎప్పుడూ కూడా ఎదుటివాడికి శోధన కారణంగా ఉన్న బట్టలు వేసుకోవటం దేవుని వాక్యానికి విరుద్ధం క్రైస్తవుల జీవితాల్లో. నేను బయట వాళ్ళ సంగతి చెప్పట్లా. నీ శరీరం నీ ఇష్టం, నేను కాదు అన్ను. కానీ నిన్ను చూసే దుర్మార్గపు చూపులు కొన్ని ఉన్నాయే, వెకిలిగా చూసే కొంతమంది వ్యక్తులు ఉన్నారే, ఆ దుస్తుల చూపు నీ కంటి మీద పడకుండా ఉండునట్లుగా నీ అందాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. నేనంట, కప్పుకుంటే కాపాడబడతావు, విప్పుకుంటే దోచుకోబడతావు.